అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
మా జంగాలపాలెం పంచాయతీ చిక్కాలపేట గ్రామ ప్రజలందరూ కూడా శ్రీ అభయాంజనేయ తీర్థ మహోత్సవం అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం నేటికి 30 సంవత్సరాలు సుమారుగా ఈ వారోత్సవాలు చేస్తున్నారు. ప్రజలందరూ సహకారంతో, గ్రామ పెద్దలు, ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులందరూ సహకారంతో ఈ కార్యక్రమం ప్రతి ఏటా ఇలాగా వైభవంగా జరుపుకుంటున్నారు. యూత్ కుర్రలు మంచి ఉత్సాహంతో ఈ యొక్క కార్యక్రమానికి ముందు ప్రాధాన్యత వహిస్తూ వాళ్ళు ప్రతి ఒక్క కుర్రవాడు కూడా మంచి ఐక్యతతో మరి చాలా ఎంత ఉత్సాహం ఉందంటే వాళ్ళు చూస్తే చాలా సంతోషం ఇస్తుంది. ఎందుకంటే కొన్ని గ్రామాలు ఉంటాయి, ఆ టైంకి వస్తుంటారు, ఏది చేస్తుంటారు. అలా కాకుండా ఇది మనది, మనందరూ యూత్ అంతా నిలబడాలి. పెద్దలు మనం పక్కన ముంచి వాళ్ళందరూ ఏ సలహాలు ఇస్తారో వారన్నింటినీ పాటిస్తూ మనం ముందుగా మనందరూ ఒక ఐక్యత చేయాలని చెప్పేసి చాలా చక్కగా యూత్ కుర్రలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం అన్నదానం కాదు అయినా తీర్థ మహోత్సవం ఉంది, ఇవన్నిటికి కూడా శుభ్రంగా చేస్తున్నారు. వాళ్ళందరినీ నేను ఎంతో అభినందిస్తున్నాను. అలాగే గ్రామ పెద్దలు, ఉప సర్పంచ్ గారు, ఎక్స్ ఉప సర్పంచ్, అలాగే మన ప్రసాద్ గారు, సూర్యనారాయణ గారు, ప్రతి ఒక్కరు పెద్దలు చిన్నలు అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఈ యొక్క అభయాంజనేయ స్వామి వారోత్సవంలో పాల్గొన్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
హాయ్ అండి, నా పేరు హేమంత్. మాది చిక్కాలపేట, ఒక చిన్న గ్రామం, పెందుర్తి మండలంలో ఉంది. ఈ రోజు మా అభయాంజనేయ స్వామి తీర్థం మహోత్సవం జరుగుతుంది. ఇప్పుడు 6 గంటల నుంచి పూజ కార్యక్రమం స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడే మీరు చూస్తున్నారు, అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. అలాగే అదే కాకుండా సాయంత్రం 6 గంటలకు కూడా డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్ కూడా నిర్వహిస్తున్నాం. ఇదంతా మా ఊరి యొక్క యూత్ అనే కుర్రవాళ్ళు చాలా కష్టపడి దగ్గరుండి చేస్తున్నాం. యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటారు, అందరూ ఐకమత్యం చేస్తూ ఉన్నారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అలాగే అందుకని అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఇదే కాకుండా అందరూ రావాలని సాయంత్రం డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం. సో మీరు అందరూ వచ్చి సపోర్ట్ చేస్తారని, అలా చూస్తారా, చూసి ఆనందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you.
Shri Abhayanjaneya స్వామి తీర్థ మహోత్సవం మరియు వార్షికోత్సవం జంగాలపాలెం గ్రామం చిక్కాలపేటలో మరి చాలా విజయవంతంగా యూత్ ఆధ్వర్యంలో నాకు చెప్పడం జరిగింది. యూత్ ఈసారి కండక్ట్ చేస్తున్నారండి. యూత్ ఆధ్వర్యంలో మరి ఇంత విజయవంతంగా అన్న సంతర్పణతో సహా ఈరోజు చేయడం అనేది మంచి విశేషం. అలాగే ఈ చిక్కాలపేట గ్రామానికి ఒక ప్రత్యేకత ఉంది. అందరూ కూడా ఒక మాట మీద ఉండి మంచి కార్యక్రమాలు గత సంవత్సరం కూడా ఈ రామాలయం అనేది కూడా నిర్మించడం జరిగింది. అలాగే ఈ వార్షికోత్సవం కూడా ఎప్పటికప్పుడు చేస్తూ మరి హిందూ సాంప్రదాయాన్ని మరియు ప్రజల తాలూకా ఐక్యతను చాటి చెప్పుతూ ఎప్పుడూ కూడా ఐక్యతతో ఉంటున్నారు. మరి ఈ సంవత్సరం యూత్ కూడా కండక్ట్ చేయడం కూడా మా అందరికి కూడా ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా మరి చిక్కాలపేట గ్రామ ప్రజలందరూ కూడా ఐకమత్యంతో మంచి మార్గంలో నడాలని చెప్పేసి ఆ అభయాంజనేయ స్వామి ఆశీస్సులు గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, యూత్కు అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ తీర్థ మహోత్సవం విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
ఆవు పాలంటేనే నీకెంతో ఇష్టమట,
ఆవు పాలంటేనే నీకెంతో ఇష్టమట.
పాలాభిషేకమంటే మరీ మరీ ఇష్టమట. రావో అరరే రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
పుట్టతేనంటేనే నీకెంతో ఇష్టమట,
పుట్టతేనంటేనే నీకెంతో ఇష్టమట.
తేనాభిషేకమంటే మరీ మరీ ఇష్టమట. రావో అరరే రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
చందనామంటేనే నీకెంతో ఇష్టమట,
చందనామంటేనే నీకెంతో ఇష్టమట.
చందనాభిషేకమంటే మరీ మరీ ఇష్టమట. రావో అరరే రావో అంజన్న రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
జిల్లేడు పూలంటే నీకెంతో ఇష్టమట.
జిల్లేడు పూలంటే నీకెంతో ఇష్టమట.
పూలాభిషేకమంటే మరీ మరీ ఇష్టమట. రావో అరరే రావో అంజన్న, రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న, మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
పాలు పండ్లు పాయసాలు నీకెంతో ఇష్టమట.
పాలు పండ్లు పాయసాలు నీకెంతో ఇష్టమట.
పంచామృతామంటే మరీ మరీ ఇష్టమట. రావో అరరే రావో అంజన్న, రవ్వల బండెక్కి నీవు మువ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
రావో అంజన్న, మువ్వల బండెక్కి నీవు రవ్వల బండెక్కి నీవు రావో అంజన్న.
శ్రీరాముడంటేనే నీకెంతో ఇష్టమట.
శ్రీరాముడంటేనే నీకెంతో ఇష్టమట.
మరి మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన చిక్కాలపేట గ్రామ ప్రజలకి, చిన్నారులకి అండ్ మన యూత్ మెంబర్స్కి అండ్ ముఖ్యంగా మన ఇంటి మహాలక్ష్ములకి, ఆడపడుచులకి మా డి ఐకాన్స్ తరపు నుండి అండ్ మా విశాఖ ఇంకా వస్తున్నాయి. మీరుండే ఊపుని బట్టి, మీరుండే స్వాగ్ని బట్టి మేము ఉంటాం అన్నమాట మీతోటి. మీరు ఎంత ఎనర్జెటిక్గా ఉంటే మేము మీకు అంత ఎనర్జీని ఇంకా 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 రెట్టింపు చేయడానికి ట్రై చేస్తాం.